Makara రాశి వారికి రాహు యొక్క దశ ఏ విధంగా ఉపయోగపడుతుంది అని మనం పరిశీలించినప్పుడు, సరే మకర రాశికి శని అధిపతి అవుతుంటాడు. శనికి మిత్రగ్రహం రాహుగ్రహం, అలాగే శుక్ర బుధులు కూడా. అందువలన సాధారణంగా మకర రాశి వారికి ఈ రాహు మహాదశ చాలా వరకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే రాహు ఇచ్చే మంచి ఏ విధంగా ఉంటుందంటే ఒక తనదైన స్టైల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక అక్రమార్జన, ఇతరులకి ఇతరుల యొక్క నష్టాన్ని మనం లాభంగా మార్చుకోవడం, ఏదైనా ఇంటర్నల్గా ఒక స్వార్థం కలిగి ఉన్నటువంటి గ్రహం రాహుగ్రహం. ఈ మకర రాశి వారు చాలా కష్టపడి నిజాయితీగా ఎంత కష్టపడుతున్నామో అంత ప్రతిఫలం ఆశించే రాశివారు ఈ మకర రాశి వారు. అందుకని ఈ మకర రాశి వారికి ఈ రాహుదశ వచ్చినప్పుడు జీవితంలో ఒకేసారి చాలామంది ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నా, ఏదే రాజకీయ రంగంలో ఉన్నా, ఏదైనా సరే అప్పటిదాకా వారి జీవన విధానం ఒక విధంగా ఉంటుంది. రాహు మహాదశ వచ్చిన తర్వాత వారి యొక్క జీవన విధానం, వారి యొక్క లైఫ్ స్టైలు కంప్లీట్గా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా రాహుదశ తర్వాత ముందు అన్న విధంగా వీళ్ళ లైఫ్ సాగుతూ ఉంటుంది. అయితే ఈ రాశి వారికి మరి రాహుదశ ఎప్పుడు వస్తుందని పరిశీలించినప్పుడు మరి ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మనం పరిశీలించవలసి ఉంటుంది. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట అంటే వెరీ పవర్ఫుల్ నక్షత్రాలు అన్నమాట. ఏదన్నా మనకి ఉత్తరాషాఢ నక్షత్రాన్ని జీవితంలో వాళ్ళు చాలా క్రమశిక్షణతో డిసిప్లిన్గా వీరు ఏది అనుకున్నా జీవితంలో కష్టపడి సాధించే ప్రయత్నం చేస్తారు. వీరిని ఎవరు కూడా నెగ్గలేరు, అంత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అన్నమాట. అంత స్టామినా కలిగి ఉంటారు. ఎంత కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. అయితే ఈ రాశి వారికి రవి దశలో జీవితం ప్రారంభమై దాని తర్వాత వచ్చినటువంటి పదిహేడు సంవత్సరాలు చంద్ర కుజ మహాదశ తర్వాత, అంటే ఇరవయో సంవత్సరం తర్వాత ఈ రాహు దశ వీళ్ళకి జీవితంలో మేజర్ భాగం అంటే ముప్పై ఎనిమిదో సంవత్సరం దాకా నడుస్తూ ఉంటుంది. అంటే ఏంటి, పెళ్ళి, ఉద్యోగం, సంతానం అంతా కూడా రాహు దశలోనే నడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో వీరు చాలా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నా, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నా కంపల్సరీగా చాలా బిజీగా ఉంటూ ఇంటర్నల్గా రెండు మూడు రకాలుగా ధన సంపాదన చేస్తూ జరుగుతుంది. అంటే మామూలుగా రాహుదశ ప్రారంభమయ్యక ముందు వీరి జీవితం ఒక టెన్ పర్సెంట్ అనుకుంటే రాహుదశ వచ్చిన దగ్గర నుంచి hundred to two hundred percent కూడా జీవితం చాలా ఫాస్ట్గా వెళ్తూ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ జీవితంలో చాలా వరకు ఏదో ఒక బలహీనతకు లోనవడం కానీ, ఎవరినో కొంతమందిని పెంచి పోషించడం కానీ, ఒక వర్గాన్ని కూడదీసి వారితో ఒక రెవల్యూషన్ చేపట్టి ఒక నాయకుడిగా, ఒక వర్గ నాయకుడిగా ఎదగడానికి కూడా ఈ రాహుదశ వీళ్ళకి కారణమవుతుంటుంది. ఏదైనా ఒక సంఘ సంస్కర్తగా, సోషల్ రిఫార్మర్గా పది మందిని, ఒక జాతిని, ఒక మతాన్ని ఉద్ధరించే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు చిన్నవారికి, లేని వారికి, బీదవారి తరపున వాదించడం, పెద్దవారికి వ్యతిరేకంగా కనబడుతూ ఉంటుంది. అంటే ఒక సోషలిస్ట్ టైప్లో ఇది కనబడుతూ ఉంటుంది అన్నమాట. ఇది మకర రాశి కదా, శని అధిపతి కాబట్టి ఎంతసేపు కూడా వీకర్గా ఎవరైతే వీక్గా ఉన్నారో, ఎవరైతే బ్యాక్వర్డ్గా ఉన్నారో వాళ్ళ తరపున పోరాడుతూ ఉంటాడు. తను అగ్ర కులంలో జన్మించినప్పుడు కూడా, అలాగే డబ్బున్న కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా ఈ పేదవారి కోసం పోరాడి వారి యొక్క స్వాతంత్రం కోసం పాటుపడుతూ ఉంటాడు. ఇంచుమించుగా ఒక మహాత్మా గాంధీయో, ఒక సర్దార్ వల్లభాయ్ పటేలో ఈ విధంగా వారి జీవితం సాగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అప్పుడు ఉన్నటువంటి రాజ్యాధికానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి ఒక ప్రజాస్వామ్యాన్ని స్థాపించి తర్వాత వీళ్ళే ఒక నాయకులుగా మారి ఒక ఎమ్మెల్యేగానే మినిస్టర్గానే వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొంతకాలం మాత్రం పాటు ఇతరుల కోసం పోరాడి అనేక విధాలుగా జైలు శిక్షలో, తప్పుడు కేసులో అవి ఇవి భరాయించి ఇంచుమించుగా ముప్పై ఎనిమిది నలభై సంవత్సరాల తర్వాత వీళ్ళే ఒక రాజకీయ నాయకుడిగా మారి తన వర్గం వారిని కాపాడుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ రాశి వారికి రాహుదశ జీవితంలో ఒక మార్పు, గొప్ప పరివర్తన తీసుకురావడం జరుగుతుంటుంది. ఇక దాని తర్వాత ఇంక శ్రవణ నక్షత్రం, ఇది కూడా ఇంచుమించుగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను ఆకలించుకొని అన్ని విషయాలు శ్రద్ధగా తెలుసుకొని దాని ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని తొలగించే ప్రయత్నంగా ఒక నూతన సామ్రాజ్యాన్ని, ఒక నూతన ప్రపంచాన్ని స్థాపించే విధంగా ఈ శ్రవణ నక్షత్ర జాతకులకి రాహు ఉపయోగపడతాడు. అంటే ఎలాగా, శ్రవణం పది సంవత్సరాలు చంద్రదశ, కుజుడు ఏడు సంవత్సరాలు, పదిహేడో సంవత్సరం నుంచి రాహు వచ్చి ముప్పై ఐదు దాకా ఉంటాడు. ఈ సమయంలో కూడా సేమ్ ఈ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రంలాగా వీరు కూడా ఏదో ఒక ఆశయం కోసం పోరాడి ఒక వర్గాన్ని కాపాడి వీరు దానికంతా త్యాగం చేసి ఇతరులను పైకి తీసుకురావడం. చాలా వరకు చిన్నతనంలోనే వీళ్ళకి తల్లిదండ్రులను పెంచవలసిన బాధ్యత, అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉంటే వాళ్ళు పెంచవలసిన బాధ్యత, అలాగే వీళ్ళ వీళ్ళు చదువుకోవడం, అదే సమయంలో పెళ్ళి, పెళ్లి ద్వారా కొన్ని ఇబ్బందులు, ఆ ఇబ్బందుల్లో భార్యకు దూరంగా ఉండడం, ఈ పిల్లలకి దూరంగా ఉండడం, వాళ్ళతో చెడు అనిపించుకోవడం, అంటే అయిన వాళ్ళతో చెడ్డ అనిపించుకోవడం, పరాయి వాళ్ళతో మంచి అనిపించుకోవడం, ఈ విధంగా జీవితం ఒక పోరాటంలో సాగి ఇంచుమించుగా ముప్పై ఐదు తర్వాత వచ్చే గురు దశలో మళ్ళీ జీవితంలో స్థిరపడి దూరమైన భార్య పిల్లలను కుటుంబాన్ని దగ్గర తీసుకుని మళ్ళీ ఒక లైఫ్ నడుస్తూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ మకర రాశిలో ఎవరు జన్మించినా పిల్లలకి, భార్యకి, జాతకుడికి ఏదో ఒక విధంగా గ్యాప్ నడుస్తూ ఉంటుంది.
దాని తర్వాత వచ్చే ధనిష్ట, ధనార్జనే ధ్యేయంగా తను పడిన కష్టాలు తన సంతానం పడకూడదనే ఒక ధ్యేయంతో చిన్నప్పటి నుంచి కష్టపడి తను తినకుండా ధనాన్ని కూడబెట్టడం జరుగుతుంది. వీళ్ళకి చిన్నతనంలోనే రాహు వస్తాడనమాట. మూడు నాలుగు సంవత్సరాల్లోనే రాహు దశ రావడంతో తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడటం వల్ల, పిల్లవాడి మీద సరైన శ్రద్ధ లేకపోవడం వల్ల తనకు తానే జీవితంలో ఎదిగి అంచెలంచెలుగా ప్రారంభంలో ఇది న్యూస్ పేపర్ ఇచ్చినట్టు, ఇటు హోటల్లో పనిచేసినట్టు, ఏ బార్లో పనిచేసినట్టు, కొంతమంది కొంత చిన్న చిన్న ఇలాగా అల్లరి చిల్లరగా తిరగడం, చిన్న చిన్న చిలుపు దొంగతనాలు చేయడం, ఈ రైల్వే స్టేషన్లో వాటిలో ఇట్లాగా ఇలాగా పాడై ఇంచుమించుగా ఇరవై ఇరవై ఒక సంవత్సరాలకి వీళ్ళ మళ్ళా జీవితంలో పరివర్తన చెంది ఈ గురు మహాదశలో స్థిరపడడం, ఈ గత జీవితం అనే మచ్చ సంపూర్ణంగా తొలగిపోయే విధంగా ఫ్యూచర్ లైఫ్ ఒక అబ్దుల్ కలాం లాగా, ఒక మహాత్మా గాంధీ లాగా మారడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ మకర రాశి వారు ఈ రాహు ప్రభావం ఉన్నప్పుడు రాహు దశలో పేదవారి కోసం, లేని వారి కోసం పోరాడుతూ ఉంటారు. తనకున్నది త్యాగం చేసి వారి కోసం జీవితం తీసుకెళ్తూ ఉంటారు. బట్ ఏదైనా ఈ రాశి వారికి మరి రాహు చాలా వరకు మరి ముందు ఒక అపసవ్య మార్గంలో తీసుకెళ్ళి జీవితాన్ని పాడు చేసిన తర్వాత తర్వాత దాన్ని సరిదిద్ది వీళ్ళనే మళ్ళా సామ్రాట్టులుగా, సామ్రాజ్యవాదులుగా, గొప్పవారిగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంటుంది. ఈ స్వస్తి. ఈ రాహుగ్రహానికి పరిహారం చేసుకున్నప్పుడు అతి తొందరగా సంతృప్తి చెందే గ్రహం రాహుగ్రహం. అంటే రాహు ఎలాగా ఒక భారీ బడ్జెట్ సినిమాలాగా రాహు పరిహారం కూడా ఒక భారీ ప్లానింగ్ లాగానే, ఒక భారీ బడ్జెట్ లాగానే ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇవి వారు వారు ఉన్న ప్రాంతాలను బట్టి ఈ శక్తి పీఠాలు మనకి కొన్ని ఉంటాయి. అంటే అమ్మవారు ఈ మనకి ఆరుద్ర నక్షత్రంలో శివుడి యొక్క దక్షయజ్ఞం, అమ్మవారు అగ్ని ప్రవేశం, తర్వాత ఈ అష్టాదశ శక్తిపీఠాలుగా ఏర్పడినటువంటి మీ జీవితంలో రాహుదశ జరుగుతున్నప్పుడు ఏదో ఒక శక్తిపీఠాన్ని దర్శించి అక్కడ వీలైతే ఒక నిద్ర చేసి అమ్మవారిని పూజించుకోవడం వల్ల, అంటే శక్తిపీఠాలు మీకు ఎన్ని వీలైతే అన్ని దర్శించుకుంటే ఈ రాహుగ్రహ ప్రభావం అన్నది అంతవరకు తగ్గుతుంది. అలాగే దుర్గా, కాళి ఇటువంటి అమ్మవారిని ఆరాధించడం వల్ల మీలో ఉన్నటువంటి రాక్షసులు మరణించి, అంటే ప్రతి వ్యక్తిలో కూడా ఈ రాహు స్వభావం ఉంటుంది. అది మనకు మనమే తగ్గించుకోవాలంటే మనం ఈ చండీ కాళీ చండీ హోమం. అందుకనే ప్రధానంగా ఈ రాహు యొక్క పరిహారానికి, అంటే రాహు ఎక్కడో లేడు, మీలో ఉన్న రాహుని తగ్గించుకోవడానికే మీరు అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారి శక్తి ద్వారా మీలో ఉన్నటువంటి రాహుని నాశనం చేసుకోవాలంటే మీరు కంపల్సరిగా అమ్మవారిని ఆరాధించాలి. అది చండీ హోమం ద్వారా అమ్మవారికి నిమ్మకాయల దండ, కుంకుమార్చన జరిపించడం వల్ల ప్రతి పరిహారానికి ఒక పరిహారం ఉంటుంది. ఆ పరిహారం జాతకంలో ఉన్నటువంటి వివిధ స్థానాలను బట్టి నిర్ణయించుకొని పరిహారం చేసుకుంటే మంచిది. తీవ్రమైనటువంటి దుష్ట శక్తులతో, అంటే అన్ని వ్యసనాలతో బాధపడుతున్న వారికి ఏం చేయాలంటే మీరు గోశాలను దర్శించి మీ ఎంత బరువు ఉన్నారో వెయిట్ చూసుకోండి. సుమారు ఒక డెబ్బై కేజీలు ఉన్నారు. డెబ్బై కేజీలు మినువులు, అంటే మామూలుగా రా మినువులు మరి ఆ గోశాలలో డొనేట్ చేయొచ్చు. లేదు ఏదన్నా గోదావరి, కృష్ణ పారుతున్నటువంటి జీవనదుల్లో ఈ మొత్తం ఈ డెబ్బై కేజీల మినువులు కూడా అందులో కలిపేసి ఓ నమస్కారం పెట్టుకుంటే మీలో ఉన్నటువంటి దుష్ట శక్తులు నాశనం అవుతాయి. అలాగే మరి చాలా వరకు గ్రామ దేవతలు ఉంటారు మీకు. మీరు ఉన్న ఊర్లో ప్రతి టెంపుల్లో, విజయనగరం అయితేనే, పెద్దాపురం అయితేనే, పాలకొల్లు అయితేనే, హైదరాబాద్ అయితేనే, అలాగా ఆ గ్రామ దేవతలను కూడా విధి విధానంగా ప్రతి సంవత్సరం ఆ గ్రామ దేవతలకి ఆషాఢ మాసంలో కానీ ఉగాది అప్పుడు కానీ ఏదో బోనం సమర్పించడం, ఇవన్నీ కామన్గా సాంప్రదాయాలు ఉంటాయి. వాటిలో కూడా పాల్గొని విధి విధానంగా ఆ కార్యక్రమం పూర్తి చేయడం వల్ల మీ కుటుంబంలో మీ ఆడపడుచులకి ప్రతి పండక్కి వారికి ఈ ఒడిబియ్యమను ఏదో విధంగా వాళ్ళని సత్కరించి వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఈ రాహు యొక్క పరిహారం మనకి దొరుకుతూ ఉంటుంది. ఇంకా ఇంకో రెమెడీ ఏంటంటే జైల్లో ఉన్నటువంటి ఖైదీలకి, హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి, వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులకి, వాళ్ళకి ఏదో ఒక రోజు వారికి ఇష్టమైనటువంటి ఆహారం, ఇది వాళ్ళకి సంతృప్తికరంగా ఈ ఫ్రూట్స్ కానీ, ఈ వాడలో వడలో గారెలో బిర్యానీయో ఏదో ఒకటి ఎక్కడ ఏదైతే అలౌ చేస్తారో అటువంటి ఆహారం ఈ విధంగా జైల్లో ఖైదీలకి, ఈ విధంగా రోగులకి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఈ రోడ్డు పక్కన నైట్ టైం వెళ్తుంటే చాలామంది వృద్ధులు వాళ్ళు వీళ్ళు పడుకుంటూ ఉంటారు. ఏదో వాళ్ళకి అవకాశాలు లేక ఇంకో కారణం వల్ల వాళ్ళకి ఒక మంచి రగ్గు, అంటే దుప్పట్లాంటిది, కంబల్ లాంటిది, దుప్పట్లాంటిది కొత్తది వాళ్ళకి మీకు ఎన్ని అవకాశం ఉంటే అన్నీ ఇవ్వండి.
దాన్ని బట్టి కూడా మీకు రాహుగ్రహ పరిహారం అవుతుంది. అది ఇప్పుడైతే కొన్ని వ్యాధులు కనుమరుగైపోయాయి కాబట్టి అటువంటి భయంకర వ్యాధులు, అదే ప్రస్తుతం ఒకప్పుడు లెపర్స్ ఏదో ఉండేది, ఇప్పుడు ఎయిడ్స్ అలాగే క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధులకు కూడా రాహు కారణమవుతుంటారు. వారిని బాగు చేసే ప్రయత్నంలో వారికి ఏదన్నా మందులు డొనేట్ చేయడం వల్ల కామన్గా మీకు ఈ రాహు యొక్క పరిహారం అవుతుంది. అలాగే వేప చెట్టు, వేప చెట్టుని పెంచి పోషించి శుభ్రంగా వేప చెట్టును రక్షించడం వల్ల కూడా రాహు పరిహారం అవుతుంది. బట్ ఏదైనా రాహుని తొందరగా మనం పరిహారం చేయొచ్చు. మీరు ఎంతగా మీరు ఏ విధంగా సేవ చేస్తే మీ ఫలితం కూడా అంత తొందరగా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.